అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః అండి.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు? గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అందరికీ కూడా ఆంగ్లనామ సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి, కనుమ, భోగి మూడు పండుగల యొక్క శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తూ, అందరూ కూడా ఆయురారోగ్యాదులతో ఐశ్వర్యాదులతో తులతూగి భగవంతుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అందరికీ ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక విషయంలోకి వస్తే గనక మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ జనవరి మాసం అనేటటువంటిది చాలా అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి మాసంగా ఉంటూ ఉంటుంది. అలాగే విందులు వినోదాలలో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. అలాగే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో సంచరించాలి. ముఖ్యంగా చాలా మట్టుకు అనుకున్నటువంటి బాధ్యతలన్నీ కూడా నెరవేర్చేటటువంటి అవకాశము ఈ జనవరి మాసంలో మేషరాశి వారికి బ్రహ్మాండంగా కుదురుతుంది. వీలైనంత వరకు పెద్దవాళ్ళ యొక్క పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. తద్వారా వాళ్ళ యొక్క సలహాలు సూచనల మేరకు మంచి వర్క్ చేసుకునేటటువంటి అవకాశం, మంచి సామాజిక కార్యక్రమాలలో నిమగ్నమైపోయేటటువంటి అవకాశము మేషరాశి వారికి ఏర్పడుతుంది. ఉద్యోగరీత్యా చూసుకున్నా కానీ లేదు వృత్తిపరంగా చూసుకున్నా కానీ మంచి అభివృద్ధి పదం వైపు వెళ్ళేటటువంటి అవకాశాలు కూడా మేషరాశి వారికి చాలా బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వీళ్ళకున్నటువంటి విధానాలు ఏమిటి అని అంటే గనక రాబోయేటటువంటి ఈ సంక్రాంతి తర్వాత వాళ్ళ జీవితంలో మంచి మార్పులు వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. మేషరాశి వారికి మంచి ధనలాభం కానీ ఆర్థిక లాభం కానీ ఈ రాబోయేటటువంటి జనవరి మాసంలో సంక్రాంతి తర్వాత చాలా విశేషమైనటువంటి లాభదాయకమైనటువంటి ఒక మంచి అనుగ్రహం అనేటటువంటిది వాళ్ళకు కలుగుతుంది. భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల వాళ్ళకు శుభము లాభం కలిగేటటువంటి అవకాశాలు ఈ సంక్రాంతి తర్వాత చాలా బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయండి.
గురుగారు, విద్యార్థుల పరిస్థితి ఎలా ఉంటుందంటారు? పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతూ ఉంటారు, అబ్రాడ్ వెళ్ళాలనుకుంటారు, అలాంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
విద్యార్థులకు గనక చూసుకుంటే మేషరాశి వారికి మంచి లాభదాయకమైనటువంటి సూచనలే కనిపిస్తూ ఉన్నాయి. అబ్రాడ్ వెళ్దాము, విదేశాలకు వెళదాము అను అనుకునేటటువంటి వాళ్లకు ఈ సంక్రాంతి తర్వాత అప్లికేషన్ పెట్టుకున్న, వీసా లాంటి వీసా దానికి అప్లికేషన్ పెట్టుకున్న తప్పకుండా వాళ్ళకు సఫలీకృతం అయ్యేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అలాగే వీళ్ళకంటూ ఒక మంచి ఆలోచన దృక్పథం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వీళ్లకు వీలైనంత వరకు మేషరాశి వాళ్లకు మంచి జ్ఞానం అనేటటువంటిది, అనుభవం అనేటటువంటిది ఈ సంక్రాంతి తర్వాత వాళ్ళ జీవితంలో చిన్న చిన్న మార్పులు చేర్పులు జరిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా మేషరాశి వాళ్ళు కోపం, ఆవేశం తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకుండా ఉండి జాగ్రత్తగా ఉండేటటువంటి నిర్ణయమే తీసుకోవాలి. డబ్బులు నమ్మి ఎవరికి కూడా అప్పుగా కానివ్వండి, లేదు అని అంటే గనక ఫ్రెండ్షిప్లో కానీ ఎవరికి కూడా డబ్బులు అనేటటువంటివి ఇవ్వకుండా ఉండి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. ఎందుకు అనంటే మేషరాశి వాళ్ళు ఈ జనవరి తర్వాత డబ్బుల విషయంలో కొద్దిగా ఇబ్బందులు జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ఆ ఒక్క విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అలాగే వీలైనంత వరకు విద్య, ఉద్యోగం, ఆరోగ్యం వీళ్ళ జీవితంలో మంచి సత్తవకాశాలే కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వీళ్లకు ప్రమోషన్స్ కూడా వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. విదేశీ ప్రయాణం చేద్దామనుకున్నటువంటి వాళ్లకు ఈ సంక్రాంతి తర్వాత వాళ్ళ జీవితంలో చక్కనైనటువంటి అభిప్రాయాన్ని ఏర్పరచుకొని విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతుందండి.
గురుగారు, భూములకి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతుంది? భూమి ఏదన్నా కొనాలన్నా సరే, అమ్మాలన్నా సరే, సో వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది ఈ మాసంలో?
ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో భూముల విషయానికి కాస్త దూరంగా ఉండండి. ఎందుకు అంటే ఈ మేషరాశి వారికి ఈ ఈ జనవరి మాసంలో కొనడం అమ్మడం అనేటటువంటిది కొంచెం కష్టతరంగా ఉంటుంటూ ఉంటుంది. కనుక ఇప్పుడున్నటువంటి ప్రస్తుతాలలో ఏదైనా కొందామనుకున్నా డబ్బులు మీ దగ్గర ఉన్న డబ్బులు దాచుకునే ప్రయత్నం చేయండి. కానీ ఇన్వెస్ట్మెంట్లు మాత్రం ఈ నెలలో పెట్టకండి. ఎప్పుడు పెడతారంటే మార్చి నెలలో ఇన్వెస్ట్మెంట్లు పెట్టండి. డబ్బుకి సంబంధించినటువంటి విషయాల్లో మాత్రం ఎందుకు జాగ్రత్తగా ఉండాలంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కానీ, ఏదైనా తీసుకున్నా కానీ, లాభం కోసం ఏదైనా స్టాక్ మార్కెట్లో పెట్టినా కానీ అవి తిరిగి వచ్చేటటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కనుక డబ్బు విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఉంటే దాచుకునే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండండి. మీరు ఏదైనా మంచి చేద్దాము అని వెళ్ళినా కూడా అక్కడ వాళ్ళకి చెడే ఎదురవుతుంది తప్ప మంచి అనేటటువంటిది ఎవరు కూడా మాట్లాడరు. కనుక వీలైనంత వరకు మీ హద్దుల్లో మీరు ఉండేటటువంటి ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది. ఆరోగ్య విషయానికి వచ్చినా కానీ ఆరోగ్య విషయంలో కూడా కాస్త ఈ ఉపశమనం అనేటటువంటిది కలుగుతుంది. కాకపోతే ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టేటటువంటి అవకాశాన్ని ఏర్పరచుకోండి. వీలైనంత వరకు ఇంటి పట్టున ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. దైవారాధన చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే మీకున్నటువంటి పరిధుల లిమిట్స్ దాటకుండా ఈ మేషరాశి వారు తప్పకుండా భగవత్ అనుగ్రహం కోసము మీకు తోచినటువంటి విధంగా మంత్రమో, జపమో, తపమో, హోమమో ఏదో ఒకటి చేసుకునే ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుందండి.
గురుగారు, ఏదన్నా వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టాలంటే ఏ రంగాలు బాగుంటుందంటారు? పార్ట్నర్షిప్ బిజినెస్లు వీళ్ళకి కలిసి వచ్చే అంశమేనంటారా?
ఈ మేషరాశి వారికి పార్ట్నర్షిప్ బిజినెస్ అనేది అస్సలు కలిసి రాదండి. వీలైనంత వరకు మేషరాశి వారికి ఎవరితో సంబంధం పెట్టుకోకుండా సొంత కాళ్ళ మీద నిలబడి ఏదైనా వ్యాపారం, చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా ఏదైనా సరే ఒక్కరిగా ఉండి చేసుకుంటేనే లాభదాయకంగా ఉంటుంది. అదే పార్ట్నర్షిప్లో బిజినెస్ చేస్తే కలిసి రాకపోవడంతో పాటు వీడు పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ కూడా తిరిగి రాకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనుక వీలైనంత వరకు పార్ట్నర్షిప్ బిజినెస్ పెట్టకండి. మీరు సొంతంగా మీకు తెలివితేటలతో మీరు ఏదైతే సా గ్రోత్ బాగుంటుంది అని అనుకుంటారో ఆ బిజినెస్ పెట్టుకుని మీరు జీవితంలో వృద్ధి పొందండి తప్ప ఇతరులు నమ్మి మీరు మోసపోకండి. అలాగే వీళ్ళకున్నటువంటి సొంత నిర్ణయాలు తీసుకుంటే గనక మంచి ప్రయోజకులు అయ్యేటటువంటి అవకాశం వీళ్ళ జీవితంలో ఏర్పడుతుందండి.
గురుగారు, సంతానం లేక కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది మరి మేషరాశి వారు?
మేషరాశి వారికి వైవాహిక జీవితం చాలా బాగానే ఉంటుంది. వివాహం కానటువంటి వారికి ఈ సంక్రాంతి తర్వాత వివాహ ప్రయత్నాలు చేసుకుంటే వివాహం కుదిరేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. చక్కగా వివాహమైనటువంటి వాళ్ళు సంతోషంగా ఉండడానికి కూడా ఈ సంక్రాంతి తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి చెడు అంటే నెగిటివ్ అంతా వెళ్ళిపోయి శుభాన్ని కలిగించేటటువంటి గ్రహాలు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. తద్వారా వీళ్లకు మంచి అనుగ్రహం ఏర్పడుతుంది, గ్రహాల యొక్క సానుకూలత ఏర్పడుతుంది. వీలైనంత వరకు చాలా హ్యాపీగా ఉండడంలో ఎలాంటి అతిశయోక్తి లేదండి.
గురుగారు, ఈ మాసంలో ఇంకా వీళ్ళు మంచి ఫలితాలు పొందడానికి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
మేషరాశి వారు ఏదైనా పరిహారం చేసుకోవాలి అని అనుకుంటే గనక మేషరాశి వారికి గురుబలం చాలా తక్కువగా ఉంది. గురుబలం కోసము బృహస్పతి మాల అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ బృహస్పతి మాలను ధరించి బృహస్పతికి సంబంధించినటువంటి మంత్రం బీజాక్షరం ఉంటుంది. ఆ జపమాలతో ఆ బీజాక్షరాలను గనక చదువుకుంటూ ఉంటే ఇటు విద్యలో కానివ్వండి, ఆర్థిక విషయాలలో కానివ్వండి, కాస్త లాభ పొందేటటువంటి అవకాశము మేషరాశి వారికి ఏర్పడుతుంది. కనుక ఎవరైతే ఆ బృహస్పతి మాల తీసుకుని నేను చెప్పినటువంటి మంత్రాన్ని గనక వాళ్ళు నిరంతరం గనక ఆచరణ చేసుకుంటే, సాధన చేసుకుంటే తద్వారా వాళ్లకు జీవితంలో శుభము లాభము అన్నీ కూడా సమృద్ధిగా కలుగుతాయి. బీజాక్షరము అన్నాను కాబట్టి ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా ఫోన్ చేసి వాళ్ళ యొక్క date of birth, time, place of birth చూసి వాళ్ళకు ఒక మంత్రదీక్షను ఇవ్వడం జరుగుతుంది. ఆ మంత్రదీక్షను మీరు చేసుకోండి. తద్వారా ఆర్థిక పరంగా స్ట్రాంగ్ అవుతారు, ఆరోగ్యపరంగా స్ట్రాంగ్ అవుతారు. జీవితంలో మీకంటూ ఫైనాన్షియల్ పొజిషన్ పెరిగేటటువంటి అవకాశం, వృద్ధిలోకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అది బృహస్పతి మాలతో సాధ్యపడుతుంది కనుక బృహస్పతి మాల తీసుకోండి. లేదు సాధారణమైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు, రోజు ఇంట్లో కూర్చొని చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఓం దేవానాంచ ఋషీనాంచ గురు కాంచన సన్నిభం వందనీయం త్రిలోకేశం తం నమామిం బృహస్పతిం అనేటటువంటి మంత్రం చదువుకోండి. వీలైతే ప్రతిరోజు మీ ఇంట్లో ఒక లక్ష్మీదేవి యొక్క పటాన్ని పెట్టుకొని ఇరువైపులా రెండు దీపాలు వెలిగించి చక్కగా దాని ముందర కూర్చోండి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. తద్వారా వాళ్లకు శుభము లాభము రెండు కూడా కలుగుతాయి. ఆ మహాలక్ష్మి అమ్మవారి దగ్గర వెలిగించేటటువంటి దీపాల్లో నెయ్యి మాత్రమే వెయ్యాలి, నూనెతో వెలిగించకండి. నెయ్యి నెయ్యి వేసి వెలిగిస్తే అమ్మవారి యొక్క కటాక్షం అనేటటువంటి సంపూర్ణంగా మీకు కలిగి అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుందండి. అయితే ముఖ్యంగా ఈ రాసుల వాళ్ళు రాబోయేటటువంటిది సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదు కాబట్టి ఈ సంక్రాంతిలో కీడు దినాలు కూడా చాలామందికి ఏర్పడుతూ ఉంటాయి. ద్వాదశ రాసుల రీత్యా బాగున్నా బాగా లేకపోయినా కొన్ని కొన్ని రాసుల వారు తప్పకుండా దైవారాధన చేసుకోవడం చాలా ముఖ్యము.
మీ రాశి వాళ్ళు ముఖ్యంగా ఏదైనా చేసుకోవాలంటే శివుడికి సంబంధించినటువంటి ఆర్ద్రాభిషేకం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. లేదు అని అనుకుంటే గనక ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా తప్పకుండా శివశక్తి లింగం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ శివశక్తి లింగాన్ని మీ ఇంటికి తెచ్చుకొని తప్పకుండా ఆ శివశక్తి లింగానికి ప్రతి నిత్యము ఉదయము లేచిన వెంటనే స్నానం ఆచరణ చేసుకొని ఓం నమః శివాయ అనుకుంటూ ఆ శివశక్తి లింగానికి వీలైతే ఆవు పాలతో, లేదు అని అంటే కనుక మంచి గంగ వా గంగ నీళ్లు తీసుకోండి, లేదా ఫ్రెష్ వాటర్ తీసుకొని దానికి అభిషేకం చేస్తూ ఉండండి. అభిషేకం చేసినటువంటి జలాన్ని మీరు తీర్థంగా స్వీకరించడం వల్ల ఆయా రాసుల వారికి తప్పకుండా శుభము లాభం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అని అంటే కనుక శివారాధన ఎక్కడనైతే నిరంతరము కొనసాగుతుంటుందో వాళ్లకు గ్రహ సంచారం అనేటటువంటిది పాజిటివ్లోకి మారేటటువంటి అవకాశం ఉంటుంది. జాతకం ఎంత నీచంగా ఉన్నా కానీ శివుడి యొక్క ఆరాధన వల్ల మనకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి. అది కూడా శివశక్తి లింగం తీసుకోండి. శివశక్తి లింగం అంటే అర్థం ఏంటి అంటే గనక శివలింగ ఆకారంలో ఉన్నటువంటి స్ఫటికలింగం ఒకటి దొరుకుతుంది. దానిపైన శ్రీయంత్రం ఉంటుంది. ఆ శివలింగం యొక్క పిండం పైన ఈ యొక్క శ్రీయంత్రం అనేటటువంటిది చెక్కింది ఉంటుంది. ఆ శివశక్తి లింగానికి గనక ఎవరైతే ఏ నక్షత్రం వాళ్ళు ఏ రాశి వాళ్ళైతే దానికి నిరంతరం అభిషేకాది క్రతువులు చేస్తారో, ముఖ్యంగా ఎవరు చేస్తారు? ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారు, జాతకం నీచంగా ఉన్నటువంటి వారు, రాశి ప్రభావాలు గ్రహ సంచారం బాగా లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శివార్చన చేసుకోండి. తద్వారా మీకు శుభము లాభం కలుగుతుంది. ఈ యొక్క రాశి వాళ్ళు తప్పకుండా ఈ యొక్క శివారాధన చేసుకోండి. తద్వారా వాళ్ళకు శుభము లాభంతో పాటు ఆ శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
జనవరి మాసంలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.